ఇవాళ ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే రైతు పాస్ పుస్తకాలు ఉండవు తెలుసు మీ అందరికీ, పాస్ అయి ఉన్నాయి. ఆ పాస్ పుస్తకాలని మనకున్న భూముల తాలూకు వివరాలన్నీ కూడా పాస్ పుస్తకాలు ఉంటాయి. ఈ మధ్యన గత 5 సంవత్సరాల్లో ఈ పాస్ పుస్తకాలు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తయారు చేశారు. ఒకరి భూమి ఒకరి పాస్ పుస్తకం వెళ్ళిపోయింది, ఇంకొకరి భూమి ఇంకో పాస్ పుస్తకం వెళ్ళిపోయింది, ఎవరిష్టం వాడిది అయిపోయింది. కొంతమంది అయితే పక్కోడి భూమి కూడా కల్పించుకుని పాస్ పుస్తకాలు రాయించుకున్నారు. నాకు ఇంటికి మా ప్రతిరోజు కూడా మా ఇంటి దగ్గరికి 10-15 కేసులు ఇవే వస్తాయి నాకు. నా భూమి కల్పించుకున్నాడండి, పక్క భూమి కల్పించుకున్నారండి అని అనేక కంప్లైంట్. అంచేత చంద్రబాబు గారితో మాట్లాడిన తర్వాత మీ అందరం కూడా దాన్ని రీసర్వే చేసి మీ అందరి తాలూకు ఆలోచనలు ఉపయోగ చెప్పిన సలహాలు తీసుకొని దాన్ని ఎవరి భూమి అయితే ఉందో వారి భూమిని సక్రమంగా పాస్ పుస్తకాలు చేసి మీకు ఇవ్వాలన్నది మీ ప్రభుత్వం తాలూకు ఆలోచన. సింపుల్గా చెప్తే మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను నేను. మీకు పాస్ పుస్తకం మీ చేతిలో ఉంటే ఒకవేళ ఎవరైనా ఉంటారు, దొంగలు ఉన్నారు, లేదన్నాం, ప్రతి చోట దొంగలు ఉన్నారు. బాబు గారితో మాట్లాడిన తర్వాత రెవెన్యూ మినిస్టర్ గారు అంతా కూర్చొని దీన్ని సర్వే చేసి, చాలా పెద్ద టైం ఇది, రాష్ట్రం మొత్తం మీద అన్ని గ్రామాల్లో కూడా సర్వే చేసి ఎవరికి ఇబ్బంది లేకుండా చెయ్యాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేసింది. దాంట్లో భాగంగా ఇప్పటికి రాష్ట్రం మొత్తం మీద అన్ని 175 నియోజకవర్గాలు కూడా ఈ సర్వే చేసాం. అలాగే మన నర్సీపట్నం నియోజకవర్గంలో కూడా ఇప్పుడు కొన్ని గ్రామాలు అయ్యాయి సర్వే. ఆ గ్రామాలన్నిటికీ కూడా పాస్ పుస్తకాలు ఇవ్వాలని చెప్పి ఈవేళ ఇది స్టార్టింగ్ మాత్రమే. మీరు రోజు నర్సీపట్నం రావాల్సిన లేదు. నేను అదే ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి చెప్పాను నేను. ఈవేళ స్టార్టింగ్ కాబట్టి ఈవేళ రాష్ట్రం మొత్తం మీద అన్ని నియోజకవర్గాలు కూడా ఈవేళ ఈ కార్యక్రమం పెట్టాం. ఇది ఒక్కరోజే ఇక్కడ. రేపటి నుంచి మీరు ఇక్కడ నర్సీపట్నం రావసరం లే. మీ మండలంలో మీ గ్రామం కూడా వెళ్తారు కదండి, మీ మండలంలో మీ గ్రామం వచ్చి పాస్ పుస్తకాలు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇదే మా మండలానికి కూడా వెళ్ళవసరం లేదు. ఆఫీసులో మీ గ్రామం వస్తారు, మీ సచివాలయం కూర్చుంటారు, మిమ్మల్ని అందరినీ పిలిచి పుస్తకాలు అక్కడ ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇవాళ ఒక్కరోజు అంటే ఓపెనింగ్ రోజు కాబట్టి రాష్ట్రం అంతా ఒకేసారి చేస్తున్నాం కాబట్టి ఇవాళ నర్సీపట్నంలో పెట్టడం జరిగింది. రేపటి నుంచి మీరు ఇక్కడ రావసరం లేదు, మీ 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 ఊరే వస్తారు, వచ్చి మీకు ముందుగా ఇంటిమేట్ చేస్తారు. మీ సచివాలయం దగ్గర ఉండి తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది ఏంటంటే ఎందుకు పాస్ పుస్తకాలు మార్చాం?
మరి గత ప్రభుత్వంలో పాస్ పుస్తకాలు ఇచ్చారు. మనం ఎందుకు మార్చామని చెప్పాలి కదా, మీకు తెలియదు కదా. భూమి మీది, మీ తాతలో మీ తండ్రిలో ఇచ్చిన భూములు అవి, పూర్వం నుంచి వచ్చిన భూములు. భూమి మీది, మీ పాస్ పుస్తకం మీద మా ఫోటో ఎందుకండి? నా భూమి అది. మరి గత ప్రభుత్వంలో చూడండి ఫోటో, ఈ బొమ్మ, ఈ ముఖం, ఈ బొమ్మ నవ్వు చూడండి. ఇదే భూమి, ఇదండి భూమి. మీ భూమి పాస్ పుస్తకం మా ఫోటో ఎందుకంటే పెద్ద అందగా నాకు నవ్వు చూడండి. ఏంటి నాకు అర్థం అవ్వదు. ఎవడిష్టం చేసుకోవడమే. ఈ పుస్తకాలు తయారు చేయడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు, కోట్లు. రాష్ట్రం మొత్తం మీద అందరికీ ఇవ్వడానికి ఈ పుస్తకం. ఇదిగో వెనకాల బొమ్మ. ఉదయం లేచి దేవుడి ఫోటో చూస్తాం, దెయ్యం ఫోటో చూస్తాం మనం. ఉదయం లేచినండి మీరు అంతా ఏం చేస్తారు? దేవుడి ఫోటోకి దండం పెట్టుకుంటాం. వీడు రాక్షసులాగా ఈ పుస్తకం చూసినా అంచేత మీ అందరూ ఆలోచించి ఎవరి ఫోటో, చంద్రబాబు నాయుడు ఫోటో కాదు, ఎవరి ఫోటో లేక ఉండకూడదు. రాజముద్ర, రాజముద్ర అంటే గవర్నమెంట్ మోర్, అది ఇవ్వాలని చెప్పి ఎవరి ఫోటో కూడా వేయొద్దు, ఇలా రాజముద్రతో ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నేను ఎందుకంటే నవ్వాలో ఏడవలో తెలియని పరిస్థితి. మీ భూమి ఏంటి, మీ ఆస్తి ఏంటి, నా ఫోటో ఏంటి? అంచేది కొత్త పుస్తకాలు తయారు చేస్తాం. ఇవన్నీ కూడా వివరాలన్నీ కూడా దీంట్లో పెట్టడం జరిగింది. ఇది ట్యాంపరింగ్ చేయడానికి కుదరదు. ఇంతకుముందు ఏంటంటే మీకు తెలియకుండా మీ పాస్ పుస్తకాలు మార్చేశారు చాలామందికి. మీ భూమి తాలూకు కొలతలు కూడా మార్చేశారు. ఇప్పుడు మార్చడానికి అవ్వదు. ఈ ఫోటో ఇక్కడ ఈ సింబల్ ఉంది, ఈ కోడ్ అంటారు, కోడ్.
QR code.
ఈ కోడ్ ఇక్కడ ఇక్కడ మీ ఫోటో కింద ఉంటుంది. దాని మీద మీ సెల్ ఫోన్లు, అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి కదా. ఈ కోడ్ ఎందుకు పెట్టామంటే ఈ కోడ్ ఇంకెవరూ మార్చడానికి వీల్లేదు. నీ పుస్తకం కోడికి ఇంకో పుస్తకం వెళ్ళడానికి వీల్లేదు. టెక్నాలజీ కోడ్ పెట్టాం. మీరు కూడా ఈ పాస్ పుస్తకం సెల్ ఫోన్ పెట్టి ఇక్కడ ఫోటో తీస్తే సెల్ ఫోన్ పెట్టి ఆ కోడ్ మీద అలా ఫోటో పెట్టి తీస్తే మీ పుస్తకంలో ఉన్న వివరాలన్నీ మీ సెల్ ఫోన్లోకి వచ్చేస్తాయి. ఈ టెక్నాలజీ పెట్టాం. అంచేత ఎవరు దొంగతనం చేయడానికి వీల్లేదు, దోసుకోవడానికి వీల్లేదు. ఒకవేళ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి మార్చేయడానికి కూడా వీలవదు. ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా కంప్యూటర్లో కోడ్ ఉంటుంది. ఓపెన్ చేస్తే ఎవడ బాబు తెలిసిపోయేలా పెట్టి అన్నీ ఏర్పాటు చేసాం. అంచేత ఇంత కష్టపడి పనిచేశారు ఆఫీసర్లు అందరూ కూడా. దీన్ని సక్రమంగా పుస్తకం ఇది ఒక ఆస్తి మనకి. మన ఆస్తిని ఎలా కాపాడుకుంటాం, మన భూమిని ఎలా కాపాడుకుంటాం, మన ఇంట్లో బంగారాన్ని ఎలా కాపాడుకుంటాము, ఈ పుస్తకాన్ని కూడా అలా కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి ఈ కొత్త పుస్తకాలు ఇవాళ కొన్ని పంపిణీ చేస్తాం ఇవాళ. తర్వాత రేపటి నుంచి మీ గ్రామం వచ్చి మీ సచివాలయంలోనే మీ గ్రామంలోనే.